Hello friends, welcome back to my channel Ammama gari Ruchulu by Swapna. Friends, ఈ వీడియోలో మనం సింపుల్గా టేస్టీగా pulav ఎలా చేసుకోవాలో చూద్దాం. చూసారు కదా, చాలా బాగుంటుంది. కలర్, టెక్స్చర్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా క్లిక్ చేయండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. చూసారు కదా, చాలా టేస్టీగా అలాగే సింపుల్గా ఉండే ఈ పలావ్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని పలావ్కి కావాల్సిన ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. Six to seven tablespoon oil add చేసుకుంటున్నాను. ఇందులోకి మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ని వీటిని యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ చక్కగా కుక్ అయ్యేలాగా ఒకసారి వీటిని కుక్ చేసుకుందాం. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ వీటిని కుక్ చేసుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి వీటిని బాగా కలుపుకుందాం. ఇప్పుడు రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే pulav అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనం యాడ్ చేసుకునే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ కూడా. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసేసి మళ్ళీ ఒకసారి అడుగంటుకోకుండా బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. ఇందులోకి కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు యాడ్ చేసుకున్నాక ఈ కొత్తిమీర పుదీనా కూడా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. స్పూన్ తోటి గరిటతో ఒకసారి కలుపుకుందాం. ఇవి కూడా అన్నీ కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని కొంచెం సేపు కుక్ చేసుకుందాం.
ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకొని దీన్ని కూడా కుక్ చేసుకుందాం. ఇప్పుడు నేను ఈ బౌల్ తోటి అయితే రైస్ తీసుకున్నాను. అదే బౌల్ తోటి రెండు గిన్నెల వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. రెండు గిన్నెల వాటర్ అయితే సరిపోతుంది ఎసురు అనేది. ఇప్పుడు మూత తీసేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను ఈ పలావ్లోకి మసాలా పౌడర్ అయితే యాడ్ చే ప్రిపేర్ చేసుకున్నాను. అది ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు అయితే యాడ్ చేస్తున్నాను. ధనియాలు, జీలకర్ర, లవంగాలు, చెక్క, ఒక యాలుక, అలాగే ఒక బిర్యానీ ఆకు ఫ్రై చేసుకొని పొడి చేసుకున్న ఈ పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలిసేలాగా కలుపుకుందాం. చాలామంది pulav చేయటం కొంచెం కష్టం అనుకుంటారు కదా, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఇప్పుడు మనం ఒక గిన్నెతోటి రైస్ తీసుకున్నాం కాబట్టి రెండు గిన్నెల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఈ రైస్కి కొంచెం టేస్ట్ కోసం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత నేనైతే కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. ఉప్పు అంతా యాడ్ చేసుకున్నాక ఒకసారి గరిటెతో కలుపుకొని మూత పెట్టేసుకొని ఈ ఎసరు అనేది బాగా తెరిలేదాకా బాగా కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలాగా టైం పడుతుంది కాబట్టి ఈ ఐదు నిమిషాల తర్వాత ఎసరు అనేది బాగా తెరిలినాయి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టేసుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. రైస్ మొత్తాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చక్కగా చిన్నగా యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి స్పీడ్గా వేసామంటే ఆ తెల్లిన రై వాటర్ అంతా మన చేతుల మీద పడి చేతులు అనేవి కాలుతాయి. అందుకే చిన్నగా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకొని చక్కగా ఈ రైస్ అంతా కుక్ అయ్యేలాగా కుక్ చేసుకోవటమే. చాలా ఈజీ అండి, ప్రాసెస్ కూడా చాలా సింపుల్. తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకొని ఇంత టేస్టీగా pulav ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసారు కదా. రైస్ అనేది కుక్ అయిపోయింది, చూసారు కదా. నీరు కూడా ఏం లేదు, వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయినాయి అసలు అనేవి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా ఉండే pulav అనేది రెడీ అయిపోయింది. అలాగే మీలో ఎంతమంది ఈ విధంగా ఈ ప్రాసెస్లో pulav చేస్తారో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. చివరిగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే pulav అనేది రెడీ అయిపోయింది. మీరు ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పై పెట్టు.
Thank you for watching this video. Thank you friends.